హాయ్ అండి, welcome to Neelu's cooking world. ఇవాల్టి స్పెషల్ రైస్లోకి, రోటీస్లోకి, దేనిలోకైనా సరే అద్దిరిపోయేటువంటి మెంతికూర టమాటో కర్రీని కొంచెం డిఫరెంట్గా చేసి చూపిస్తాను. ఇలా ఒకసారి చేసుకున్నారంటే ఇంకా మెంతికూర తెచ్చుకున్న ప్రతిసారి ఇలానే చేసుకుంటారు. మా ఇంట్లో ఎక్కువగా ఇలానే చేస్తూ ఉంటాను. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. పెద్ద హడావిడి లేకుండా సింపుల్గా చేసుకునే మెంతికూర టమాటో కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను ముందుగా ఒక 2 పెద్ద కట్టల్ని మెంతికూర ఆకులను తీసుకున్నాను. ఇలా ఆకులన్నీ వలిచేసి 2-3 సార్లు వాటర్లో వేసి బాగా కడగాలండి. ఈ మెంతికూరలో ఎక్కువగా ఇసుకుంటుంది కాబట్టి చూసుకుని బాగా 2-3 సార్లు కడిగితే నీట్గా ఉంటుంది. ఇలా కడిగి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే కొద్దిగా పాలకూర ఉంటే పాలకూర వేసుకోండి. పాలకూర వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఒక పెద్ద వెల్లుల్లిపాయ గడ్డని ఇలా ఒలుచుకుని వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మెంతికూరని కూడా వేసి ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసుకోవాలి. ఈ పాలకూర వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎక్కువ టైం పట్టదు, తొందరగానే ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఒక నిమిషం తర్వాత ఇలా ఫ్రై అవుతూ ఉంటుంది. దగ్గరుండి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాన్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలండి. వెల్లుల్లిపాయ కొద్దిగా ఎక్కువ వేసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక అరకిలో వరకు టమాటాలు తీసుకొని చక్కగా వాష్ చేసి ఒక టమాటాని 2 భాగాలుగా కట్ చేసుకుని ఆయిల్లో ఇలా పెట్టేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం రెండో వైపు కూడా ఇలా తిప్పుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా అటు ఒక నిమిషం ఇటు ఒక నిమిషం ఫ్రై చేసుకుని వెంటనే తీసేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. అటు ఒక నిమిషం ఇటు ఒక నిమిషం కొద్దిగా ఫ్రై అయితే చాలు. ఇలా ఫ్రై చేసుకుని టమాటాల పైన ఉన్న పీల్ మొత్తం తీసేసుకోవాలండి. అలా చేసుకోవడం వల్ల పిల్లలు చాలామంది టమాటా తొక్కలు తినరు కదా, ఇలా తీసేస్తే టమాటా తొక్కలు తొక్కలు లేకుండా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఒక ప్లేట్లో తీసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత టమాటాల పైన ఇలా పీల్ మొత్తం తీసేసుకోవాలి. తీసి అన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఫైన్గా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల మెంతికూర కర్రీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని కొద్దిగా జీలకర్ర, ఒక పెద్ద వెల్లుల్లిపాయ గడ్డ మొత్తాన్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకుని కొద్దిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకొని ఇందులోనే 2 ఎండుమిర్చి, మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ కూడా వేసి ఈ టమాటా ప్యూరీ కొద్దిగా ఒక ఉడుకు పట్టేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికిన దాంట్లో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న మెంతికూరను కూడా వేసుకోవాలి. ఈ మెంతికూర మొత్తం ఈ టమాటా కర్రీలో ఇలా మొత్తం కలిసిపోలాగా ఇలా ఒకసారి కలిపేసుకొని కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి ఇందులోనే. మీకు ఇష్టమైతే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ధనియాలు జీలకర్ర వేయించుకున్న పొడిని ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకుని చక్కగా అంతా కలిసేలాగా మరొకసారి ఇలా కలుపుకోవాలి. మనం టమాటాలు మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్ ఉంది కదా, ఇందులో టీ గ్లాస్ వరకు వాటర్ని వేసి ఇలా తులుపుకొని కర్రీలో వేసుకోవాలి. అంతా కలిసేలా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ అనేది ఈ విధంగా ఉడుకుతుందండి. చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసి మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే మన tomato mentukura curry అనేది టేస్టీగా రెడీ అయిపోతుందండి. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో ఓసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరే అంటారు ఎంత బాగుంది అని. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాగలేకపోయినా నచ్చకపోయినా మీరే కమెంట్ చేయండి. అలాగే రెసిపీ మీకు నచ్చినట్లయితే మరో 10 మందికి చెప్పండి, neelu's cooking world ఛానల్లో రెసిపీస్ బాగున్నాయి చూడమని. ఈ mentukura tomato curry అనేది వేడివేడి రైస్లోకి, చపాతీల్లోకి, రోటీస్లోకి మాత్రం అద్దరిపోతుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఆకుకూర తిన్న పిల్లలకి ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.